1, 50 बोला, 20, 50 बोलता 21 लास्ट मार्केट 5 रुपए, 5 रुपए, 5 रुपए, 5 रुपए, 5 रुपए, 5 रुपए, 21.5 1, 21.5 2, 21,500 1, 21,500 2, 21.5 1, 21.5 2, 21,500 1, 21,500 2, 21.5 1, 2, 3. చంద్రమేళకు.
ఈరోజు January 5వ తారీఖు 2024న ఈరోజు వరంగల్ మార్కెట్లో తేజ మిర్చి ఈరోజు జెండా ధర తగ్గిందని చెప్పొచ్చు. 21,500 రూపాయలకు ఈరోజు తేజ మిర్చి కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు పత్తి జెండా ధర కాటన్ రేటు ఈరోజు క్వాలిటీ బాగున్న వాటికి 6560 రూపాయలు. ఈరోజు 6,560 రూపాయలకు ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది క్వాలిటీ బట్టి. పసుపు కార్డు రకం ఈరోజు పసుపు చాలామంది రైతులు కూడా అడుగుతూ ఉన్నారు. 9,500 రూపాయలకు ఈరోజు పసుపు కార్డు రకం కొనుగోలు చేయడం జరిగింది. పసుపు గోల రకం క్వాలిటీ ఉన్న వాటికి 9,000 రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు. ఈ లోపున కొనుగోలు చేయడం జరిగింది. మక్కలు మొక్కజొన్నలు ఈరోజు హైయెస్ట్ ధర వచ్చేసి 2,300 రూపాయలకు ఈ లోపున కొనుగోలు చేయడం జరిగింది. పల్లికాయ పచ్చిది 5,300 రూపాయలకు ఈరోజు పల్లికాయ పచ్చిది కొనుగోలు చేయడం జరిగింది. తేజ కొత్త మిర్చి ధర ఈరోజు ఆల్రెడీ చెప్పడం జరిగింది 21,500 రూపాయలు. జెండాపాట కూడా మీరు చూడొచ్చు. దాంతోపాటు 341 కొత్త మిర్చి ధర ఈరోజు హైయెస్ట్ 15,500 రూపాయలకు ఈరోజు 341 క్వాలిటీ కొనుగోలు చేయడం జరిగింది. వన్ రాడ్ రకం కొత్త మిర్చి ధర ఈరోజు 18,500 రూపాయలు. ఈరోజు వన్ రాడ్ కొత్త మిర్చి 18,500 రూపాయలు. అదేవిధంగా 5531 14 నుంచి 16,000 రూపాయలు. ఆర్మూర్ రకం మిర్చి 14 నుంచి 15,000 రూపాయలు. 1048 రకం కూడా 14 నుంచి 15,000 రూపాయలు. డీడీ రకం మిర్చి కూడా 14 నుంచి 15,000 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. దేశీ రకం టమాటో మిర్చి మార్కెట్లో 25,000 నుండి 35,000 రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు. దేశీ రకం A1 quality ఉన్నట్లయితే ఏసీ క్వాలిటీ 50,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. ఏసీ మిర్చి ధరలు చూసినట్లయితే తేజ 20,000 రూపాయలు ఈరోజు, 341 16,000 రూపాయలు. వన్ రాడ్ రకం మిర్చి ధర ఈరోజు 23,000 రూపాయలకు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది ఏసీ క్వాలిటీ. కొత్త మిర్చి తాళ్ళ ధర చూసినట్లయితే 9,000 నుంచి 14,000 లోపు అయితే క్వాలిటీ బట్టి ఉంది. మొత్తానికి డ్రై సరుకు ఉన్న వాటికి డిమాండ్ ఎక్కువ ఉంది. దాంతోపాటు సింగిల్ పట్టి కూడా అడుగుతూ ఉన్నారు. 18,000 నుంచి 25,000 రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి సింగిల్ పట్టి. దాంతోపాటుగా మిగతా క్వాలిటీస్ అన్నీ కూడా పండు తేమ ఉన్న వాటికైతే మార్కెట్లో ధర తక్కువ ఉంది, రైతులు గమనించాలి. అదేవిధంగా 49 కిలోలకైనా పైన తీసుకొచ్చినట్లయితే 50 కేజీల పైన వెయిట్ ఒక బ్యాగులో తీసుకొచ్చినట్లయితే ఒక కేజీ తరిగిపోయే అవకాశం ఉంది. అదనంగా మళ్ళీ ఒక 500 హాఫ్ కేజీ మళ్ళీ తరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి రైతులు గమనించాలి. సో కేజీ తరుగు అయితే పోతుంది, రైతులు గమనించాలి. 49 కిలోల లోపే సంచి బ్యాగ్ ఒక బ్యాగ్లో మీరు తొక్కి తీసుకురావడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఎక్కువ తీసుకురావడం వల్ల, అదేవిధంగా తేమ పండు పచ్చి తీసుకురావడం వల్ల మార్కెట్లో కూడా డిమాండ్ తగ్గుతూ ఉంది, రైతులు గమనించాలి. క్వాలిటీ బాగున్న వాటికి, డ్రై సరుకు ఉన్న వాటికి అయితే డిమాండ్ ఎక్కువగా ఉంది. మీడియం లో క్వాలిటీ ఉన్న వాటికి అయితే డిమాండ్ తక్కువగా ఉంది. అదేవిధంగా ఎల్లో మిర్చి, పసుపు కలర్ మిర్చికి మార్కెట్లో 20,000 నుండి 24,000 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి.